అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
వైసీపీ నేత మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్ మాజీ పీఏ మురళి ఆయన బంధువుల నివాసాలు ఏసీబీ సోదాలు జరుగుతున్నాయి. మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో ల్యాబ్ టెక్నీషియన్ గా పనిచేస్తున్న గొండు మురళికి ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయనే ఆరోపణలు వచ్చాయి. దీంతో విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాలలో మాజీ పీఏ గొండు మురళి బంధువుల నివాసాల్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ఉదయం నుంచి ఏకకాలంలో సారవకోట మండలం దంత గ్రామంతో పాటు మురళి పనిచేస్తున్న బుడితిలో తనిఖీలు చేస్తున్నారు. తన తల్లి సోదరుడు నివసిస్తున్న లింగనాయుడిపేటలో ఉన్న నివాసాల్లో ఏసీబీ సిఐ శ్రీనివాసరావు బృందం ఈ సోదాలను నిర్వహిస్తోంది. దీనిపై మరింత సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ రాంబాబు ఫోన్ ఇన్ లో ఉన్నారు. రాంబాబు, చెప్పండి.
ఏదైతే ఏసీబీ దాడులు శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నాయో, శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి కీలక నేత వైఎస్ఆర్సీ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నటువంటి ధర్మాన దశరథ సోదరుడైనటువంటి ధర్మాన కృష్ణదాస్ గత వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన మంత్రిగా పాటు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిగా కూడా కొనసాగినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో అదే కీలక నేత అయినటువంటి ధర్మాన కృష్ణదాస్ దగ్గర ఈయన ఒక ప్రభుత్వ హెల్త్ అంటే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగంగా ఉంటూ ఆయన హయాంలో ఆ ధర్మాన కృష్ణదాస్ దగ్గర అయితే మాత్రం పిఏగా పనిచేశారు. ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు అయితే మాత్రం పిఏగానే కొనసాగినటువంటి గొండు మురళి తన పైన అప్పట్లో ఉన్నటువంటి ప్రతిపక్షం కావచ్చు, కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆయన పైన చేసినటువంటి ఆరోపణల నేపథ్యంలో అప్పట్లో అయితే ఆరోపణలు వచ్చాయి. అంటే వైసీపీలో కీలక నేతగా ఉన్నటువంటి ధర్మాన కృష్ణదాస్ దగ్గర తనకు ఉన్నటువంటి అధికారాన్ని పవర్ను ఉపయోగించి ఈయన పిఏగా అయితే మాత్రం కొన్ని కార్యక్రమాల్లో అదే కాంట్రాక్టర్ విషయంలో కావచ్చు, ఉద్యోగుల విషయంలో కావచ్చు, ఏదైనా ఏదో ఒక విషయంలో ఆయన తను మెహర్బానీ చేసినట్టు, అదేవిధంగా ఆయన కొంతమందికి సపోర్ట్ చేసి వాళ్ళకి కట్టబెట్టినట్టు అనే ఆరోపణలు అయితే మాత్రం అప్పట్లో అక్కడక్కడ వినిపించాయి. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో వచ్చిన వెంటనే ఐదు ఐదేళ్ల గడువులో అయితే మాత్రం మురళి చేస్తున్నటువంటి అప్పట్లో మురళి ఏదైతే చేశారో ఆయన మీద వచ్చిన అభియోగాలను నేను దృష్టిలో పెట్టుకుని ఈ ఒక గవర్నమెంట్ ఉద్యోగిగా పనిచేస్తున్నటువంటి గొండు మురళి తన తన సంపాదనకు మించి ఆస్తులు ఉన్నాయని చెప్పేసి మాత్రం అయితే ఆ ఏసీబీ అధికారులు అయితే మాత్రం వచ్చినటువంటి సమాచారం మేరకు ఆయన బంధువులు, అదేవిధంగా వైజాగ్ విశాఖపట్నంలో ఉంటున్నటువంటి, శ్రీకాకుళంలో ఉన్నటువంటి, అదేవిధంగా తన స్వగ్రామైనటువంటి సారవకోట మండలంలో దంత గ్రామంలో, అదేవిధంగా తన తల్లి సోదరుడు ఎక్కడైతే నివసిస్తున్నారో ఆ ఊరు లింగం నాయుడు పేటలో కూడా అయితే మాత్రం ఏకకాలంలో అయితే దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ దాడుల విషయంలో అయితే మాత్రం ఏసీబీ అధికారులు ఎవరికి ఎటువంటి మా సమాచారం ఇచ్చే పరిస్థితి లేరు. వాళ్ళైతే మాత్రం వాళ్ళకున్నటువంటి సమాచారం మేరకు అయితే మాత్రం వాళ్ళ అధికారులు ఇచ్చినటువంటి సూచనల మేరకు మేమైతే ఈ సోదాలు చేస్తున్నాము అని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఎవరు ఎక్కడ కూడా ఎటువంటి ఈ ఎంపీ ఎవరైతే మురళి ఉన్నారో ఈ మురళికి సంబంధించినటువంటి కీలక సమాచారం ఏమైనా ఉందా అనే కోణంలో చూస్తే కనీసం అధికారులు అయితే మాత్రం ఏమీ చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది.
Right
ఆ బంధువులు బంధువుల ఇళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఏదైనా కీలక పత్రాలు కానీ లేకపోతే నగదు కానీ ఏమైనా ఈ అధికారులకు ఏమైనా దొరికాయా లేదనుకుంటే ఏమైనా కీలక సమాచారం ఉందని విషయంలో ఇటువంటి అధికారులు ఇంతవరకు ఎటువంటి సమాచారం ఏమైనా పరిస్థితి కనిపిస్తుంది.
right Rambabu, thank you.
చెప్పండి.
Four one zero.
Srikakulam అది.
ఇది ఎందుకంటే అందరికీ తీసుకుంటాం మనం, ప్లేస్ మారిపోయినప్పుడు నెంబర్ మారిపోతుంటే.